హలో అండి, welcome PRK sarees. ఇవన్నీ న్యూ మోడల్ శారీస్ అండి. ఇవన్నీ మీకు ఆల్రెడీ తెలిసినవే, వీటి ప్రైజెస్ తెలిసినవే. అన్నీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి క్వాలిటీ మనకు. చూడండి, దీనిలో ఫైవ్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఇందులో టూ టైప్స్ శారీస్ చూపిస్తున్నాను. ప్రస్తుతం అవైలబుల్గా ఉన్న శారీస్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి బోర్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. శారీ అంతా ప్లెయిన్గా వస్తుంది. శారీ అంతా చూడండి, ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్. ఈ విధంగా శారీ అంతా ప్లెయిన్గా వస్తుంది. పల్లో వచ్చేసి సూపర్గా ఉంటుందండి. పల్లో వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ మనకి బోర్డర్ ఏదైతే ఉందో అదే అన్నది బ్లౌజ్లో హైలైట్ చేస్తారు. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. ఇది బాటిల్ గ్రీన్ కలర్లోనే ప్లెయిన్గా వస్తుంది. ఈ శారీ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లోనే అక్కడక్కడ ఈ విధంగా బాందిని డిజైన్ అన్నది వస్తుంది. మనకి ఇలా కనిపిస్తున్నది పళ్ళు అన్నది మీకు కనిపిస్తుందండి ఈ డిజైన్లో. బ్లౌజ్ ఎలా ఉంది, ఇది వచ్చేసి మనకి సేమ్ అదే విధంగా పళ్ళు వస్తుంది, అదే విధంగా బ్లౌజ్ అన్నది వస్తుంది, సేమ్ బ్లౌజ్ అన్నది వస్తుంది. శారీ మాత్రం సూపర్గా ఉంటుంది. మీకు టూ డిజైన్స్ చూపెట్టానండి, ఒకటేమో ప్లెయిన్, ఒకటేమో బాందిని. ఇక్కడ బాందిని డిజైన్ ఉంది, అలాగే ప్లెయిన్ ఉందండి. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ శారీస్ కూడా మంచి ఆఫర్ ప్రైస్. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి త్రీ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్, కేవలం మూడు వందల అరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మనకి నేరేడు కలర్, నేరేడు కలర్ అండి ఇది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, బ్లాక్ అండి. సబ్బు బ్లూ కలర్లోనే కొంచెం డార్క్ కలర్ ఇది. కాఫీ పొడి కలర్, ఈ కలర్ శారీ వచ్చేసి కాఫీ పొడి అండి. ఈ శారీ వచ్చేసి బొట్టు కలర్ శారీ. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ బుక్ చేసుకోండి. ఓన్లీ త్రీ సిక్స్టీ, మూడు వందల అరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ అవే మోడల్లో సిరోస్కి వర్క్ అన్న వస్తాయి.
వాటికంటే ఫార్టీ రూపీస్ ప్రైస్ అన్నది పెరుగుతుందండి. ఇవి ఇవి కూడా మంచి offerable price, only four hundred free షిప్పింగ్లో, కేవలం నాలుగు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అంతా సేమ్ ఆ శారీ ఏ విధంగా వస్తుందో సేమ్ అదే విధంగా వస్తుంది. సిరోస్కి వర్క్ అన్నది మనకి శారీ అంతా ఈ విధంగా చేస్తా కవర్ చేస్తారండి. శారీ అంతా ఉంటుంది సేమ్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. డార్క్ కలర్స్, కాఫీ పొడి కలర్, బొట్టు కలర్, ఇది వచ్చేసి నేరేడు కలర్ అండి. బ్యూటిఫుల్ రాణి పింక్ కలర్, రాణి పింక్ కలర్ శారీస్ మాత్రం మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ మాత్రం మనకి చాలా మెత్తగా ఉంటాయి. మనం ఎక్కడైనా బయటికి వెళ్ళడానికి కూడా లుక్ బాగుంటుంది. ఓన్లీ